అన్నా అన్నా సైడ్.
డబ్బులు దానికి ఎత్తి చాలా ఏం బాకండి.
అన్నా చూడన్నా సార్ సార్.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఐదో డివిజన్ బుజబుజ నెల్లూరుకు సంబంధించి లో వోల్టేజ్ సమస్యలు పరిష్కారం దిశగా గతంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ లేకుంటే నేను కానీ స్థానిక మా నాయకులందరూ కూడా బుజబుజ నెల్లూరులో పర్యటించినప్పుడు లో వోల్టేజ్ సమస్య బుజబుజ నెల్లూరులో గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య ఉంది. దాన్ని పరిష్కారం చేయాలని స్థానిక ప్రజలందరూ కూడా కోరడం జరిగింది. దానికి అనుగుణంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అధికారులతో మాట్లాడి ఈ లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపించడం జరిగింది. దాన్ని ఈరోజు స్థానిక కార్పొరేటరు గిరిగారు మరియు స్థానిక కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజలు అందరి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కోటి ఇరవై తొమ్మిది లక్షలకు సంబంధించి మనం పదమూడు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సింగిల్ ఫేస్ కానీ త్రీ ఫేస్ సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా సింగిల్ ఫేసు త్రీ ఫేసు ఐదు కిలోమీటర్ల మీద వైరు, అదేవిధంగా బుజబుజ నెల్లూరు నుండి వెంకటాచలంకి వెళ్ళు సప్లై సపరేట్ చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్తో దానికి కూడా ఖర్చు చేయబడింది. అదేవిధంగా ఫీడర్ బైఫర్కేషను మిగతా ఏర్పాట్లకి దాదాపు యాభై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు చేశాం.
ఈ లో వోల్టేజ్ సమస్యకి ఈరోజు ఒక పరిష్కారం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ డివిజన్కి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో nellore రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లో కానీ అటు పద్దెనిమిది గ్రామాల్లో కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి ప్రత్యక్షంగా ప్రతిరోజు కూడా మీడియా మిత్రులకి చూపిస్తున్నాం. ప్రజలందరికీ కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. ఈ డివిజన్లో ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలతో వివిధ రకాల పనులు చేపట్టడం జరిగింది. అది రోడ్లైనా, డ్రైన్లైనా, డ్రింకింగ్ వాటర్ సంబంధించి చాలా పెద్ద డివిజను. ఇంకా కూడా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో కూటమి నాయకులతో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ స్థానిక నాయకులతో చర్చించి ప్రజల సూచనలు, సలహాల మేరకు అవి కూడా చేస్తామని మీ ద్వారా బుజబుజ నెల్లూరు ప్రాంతవాసులకు కూడా తెలియజేస్తున్నాం. ఇంకేదన్నా సమస్యలుంటే కూడా చెప్తే రాబో రోజుల్లో పరిష్కారం దిశగా అవన్నీ కూడా చేస్తామని, అదేవిధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఒక పక్కన సంక్షేమం, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. అవన్నీ కూడా అర్హులైన వారు అందరికి కూడా కింద కార్యకర్త నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ దాకా అందరం కూడా సమన్వయం చేసుకుంటూ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అవన్నీ కూడా అందిస్తున్నాం. ఇంకా అభివృద్ధి గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. అది రోడ్డు అయినా, డ్రైన్కి సంబంధించి అయినా, సాగునీరైనా, తాగునీరైనా, కరెంట్ అయినా, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో వైద్యం మీద హాస్పిటల్లో కూడా చాలా వరకు కూడా అన్ని గ్రామాల్లో కూడా శంకుస్థాపనలు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం లక్ష్యం ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో nellore రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో అభివృద్ధి లక్ష్యంగా ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందిస్తూ మా జెండా అజెండా ఒకటే, nellore రూరల్ నియోజకవర్గంలో ఎటువంటి తారతమ్యాలు లేకుండా అభివృద్ధి లక్ష్యంగా అజెండా అజెండాగా పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గం అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ప్రజల, స్థానిక ప్రజల సలహా సూచనల మేరకు, అదేవిధంగా కూటమి నాయకుల సలహాల సూచనల మేరకు నిరంతరం కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఈ nellore రూరల్ నియోజకవర్గం జరుగుతాయని తెలియజేస్తున్నాం.